గ్రామాలలో నీటి ఎద్దడి ఏర్పడకుండా చర్యలు చేపడతామని కమ్మర్పల్లి ఎంపీడీఓ సిహెచ్ రాజశ్రీనివాస్ అన్నారు.
గత వేసవి కాలం కూడా ఎలాంటి త్రాగునీటి ఎద్దడి ఏర్పడలేదు. మరియు ఈ వేసవి కాలం కూడా ఎలాంటి త్రాగునీటి ఎద్దడి ఏర్పడకుండా మిషన్ భగీరథ వాటరు మాకు సఫిషియెంట్గా వస్తుంది. అన్ని గ్రామ పంచాయతీల్లోని అందరి ఇళ్ళకు కూడా వస్తుంది. ఇక్కడ కమ్మర్పల్లి గ్రామ పంచాయతీలో కూడా అందరికీ వస్తుంది. ఎప్పుడైనా ఎక్కడైనా మిషన్ భగీరథ పైప్ లైన్ చెడిపోయి అక్కడ వాటర్ రాని సందర్భంలో మా దగ్గర ఉన్న ఆయా లొకాలిటీలో ఉన్న బోర్వెల్స్ ద్వారా డైరెక్ట్ పంపింగ్ చేసి ఆ లొకాలిటీలో ఉన్న మినీ వాటర్ ట్యాంకులను నింపి ఎవరికి కూడా ఎలాంటి నీటి ఎద్దడి ఏర్పడకుండా తగు చర్యలు తీసుకుంటున్నాము. ఈ విషయం మీద సంబంధిత వాటర్ మ్యాన్లు కానీ పంచాయతీ కార్యదర్శులు కానీ కమ్మర్పల్లి గ్రామ పంచాయతీలోను మరియు కమ్మర్పల్లి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల పంచాయతీ కార్యదర్శులు యుద్ధ ప్రాతిపదిక మీద సకాలంలో వీళ్ళు అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా నీటి ఎద్దడి ఏర్పడకుండా ముందే జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఒక మాకు ప్రాబ్లం కేసీ తండాలో వచ్చే అవకాశం ఉంది. పోయిన సంవత్సరం కూడా కేసీ తండాలో అప్పటికి కూడా రాలేదు. కానీ అప్పటికి ఒక మనిషిని ఆ రైతును ఐడెంటిఫై చేసి ఆ రైతు పొలంలోని బోర్లో నీరు ఇవ్వడానికి ఆ రైతును ఒప్పించడం జరిగింది. అదే ఆనవాయితీ ప్రకారము మళ్ళీ ఎక్కడైనా ఏమైనా నీటి ఎద్దడి గిట్ట ఏర్పడే అవకాశం ఉంటే అక్కడ సమీపంలో ఉన్న రైతులను సంప్రదించి వాళ్ళ బోర్ల నీళ్లు ఇవ్వడానికి కూడా అడ్వాన్స్గా ఒప్పందం చేసుకోవాలని కూడా పంచాయతీ కార్యదర్శులకు తెలియజేసినాం. దేవుని దయ వలన అటువంటి నీటి ఎద్దడి పరిస్థితులు రావని అనుకుంటున్నాం. దయచేసి ఈ వేసవికాలం మార్చు మాసము ప్రారంభం అవుతుంది. ఈ మార్చు మాసము లోపట అందరూ కమ్మర్పల్లి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలోని ఇంటి యజమానులు అందరూ కూడా తమ తమ హౌస్ ట్యాక్స్ను కట్టి గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాం.